అలా తిరుపతాములకు చెరుకుతున్నారట.
ఆ ఏమని?
ఏమే చంద్రలేక, ఈ అమసలేక, ఏ ఉదయభాను.
ఆ ఆ ఓయ్ అవునే,
అమ్మ ఉదయభాన్ అంటే ఏమైనమ్మా? ఎప్పుడు నుంచో చూడాలనుకుంటున్నా.
ఇప్పుడు చూడవే.
ఆ ఏం చూస్తా, బజారు పట్టకుండా తయారైతే.
సరే గాని
ఓ నత్తి మోహం దాని అంతకాడికి వచ్చావంటే.
ఆ
తిరుపతి మేడ మిత్ర పడింది కదా,
ఆ
ఆ
ఈ సక్కనమ్మ తీసుకెళ్ళి
ఆ
ఆ ఆ
ఎంతో చక్కనాడుకుతున్నాను.
ఆహా ఆ భలే.
పెళ్లి కొడుకట పరిగొట్టు కాసట ఆ బిడ్డ తిండి దగ్గర వెళ్ళి చూద్దామా?
ఆ చూద్దాం, వాళ్ళు వస్తారు.
మీరు రారా? మీరు రారా? రండి వెళ్దాం.
రండమ్మా.
రండి మరి పోదారండి.
ఏ సరే అబ్బా పరిగొట్టు కాస్తారు కదా, ఎలాగుంటాను గోపయ్య చూడు, మేసాలు చూడు, నాకైతే అబ్బా పిచ్చ పిచ్చగా నచ్చేస్తాడే.
ఆహా ఆ అవును కదా, అవును. ఆహా ఆహా అమ్మాయో, మనం పొగిడే కొందికి వారికి మేసాలు వెళ్ళేస్తున్నాడే.
అయ్యో ఒడైతే అక్కడ అబ్బా పరిగొట్టు కాస్తే నీవెలా ఉంటే మేడ మిత్రులు పుట్టింది.
ఆహా
మా తిరుపతి ఎలా ఉంది తెలుసా?
ఎలా ఉందో చెప్పు.
చెప్పమంటావా? చెప్పమన్నాడే.
అయ్యో చెప్పు అయితే అరే అడుగో.
సరే కాసుకో. మా తిరుపతి అమ్మ అందాల రాజా,
హాయ్ హాయ్
అందాల రాజా, ఆమె అందుల రాజా,
రాజా,
తీరైన మందిరలు ముఖ్యాల పరవరక తీసిన కళ్ళు తీరైన బాగోలు ఎదురు సగాది రాజా
హాయ్ హాయ్
రాజా
రాజా,
ఎంతో చకాని వాడ ఏమని వరించు రాజా. ఏం చేసావు చెప్తావు? ఆపై అన్నారు. నా దేవుడు దండంగా ఉందా అనుకున్నాడు గోపయ్య గారు.
భలే.
తిరుపతి చూశారు. తిరుపతి ఆమడుంది. ఏ చలి ఏ మీ అందరు కలిసి ఎచ్చడికి వస్తున్నారు?
మేము ఆ ఇంటికి వెళ్ళి వస్తున్నాం.
ఏ చలి అచ్చట ఏ నా బావ ఎలా ఉన్నాడు?
అచ్చట ఓయ్, నీ బావ ఎలా ఉన్నాడో చెప్పమంటావు అయితే చెప్పుతున్నా నేనమ్మా.
చెప్పు చెప్పు చెప్పు.
చెల్లియరోనే
భలే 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 భలే.
చెల్లుని సొగసులో, చెల్లియరోని చెల్లుని సొగసులో తెలిపద వినడోయమ్మా గవల పసిడి బొమ్మ, గవల పసిడి బొమ్మ.
ఆహా చెల్లియరోని
ఎంతో చక్కని వాడు నీవు మెచ్చిన వరుడు, ఎంతో చక్కని వాడు నీవు మెచ్చిన వరుడు, చుక్కల్లో చంద్రుడమ్మా, నవమన్మధుడవుతాడమ్మా, చుక్కల్లో చంద్రుడమ్మా, నవమన్మధుడవుతాడమ్మా.
ఏ నీవన్నట్లుగా నా బావ అందంగా ఉన్నాడు.
ఆ ఆ ఆ ఆహా భలే.
నా మెడలో ఉన్న హారాలు, బీరులో బంగారం, పోషాలను ఎండి, చిన్న పూజారంటే బంగారం మొత్తం నీకేస్తా.
ఆ ఆ అబ్బా
నిజమేనమ్మా, వీళ్ళందరూ సాక్ష్యం.
నిజంగా ఇస్తా. కాదు, నిద్రపోయే వాళ్ళే సాక్షి.
ఇంకా ఇంటి పనులు సాక్ష్యం మళ్ళా.
నాది బావంది కడని ఏడు మెడలు పడితే బంగారు తల్లి గోపయ్య గారిని పల్లెక్కలు కూర్చోబెట్టి మంగళవాద్యాల మధ్య ఆ ఒక్క సాగల భోయులు ఓహో ఓహో బై ఓహో ఓహో దండపై కుడి కాలు పెట్టాడు.
భలే. ఆ ఆహా ఆ
కూర్చుని రత్నానంద గోపయ్య నా అల్లుడిని దంతగడ చెప్పి ఏడు గంటలు మొచ్చందట.
భలే.
తిరుపతి చూసి ఏ చలి ఇలా రండి.
ఆహా
అబ్బా నా బావసుడు, ఆ నడకదుడు, మీసాదుడు ఏమిటి అందంగా నాడే.
ఆహా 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 భలే ఉన్నాడమ్మాయి.
తిరుపతమ్మ వారు మురిసిపోతున్నారు. గోపయ్య గారు కుడికాలు పడి కళ్యాణ పడమాగుతున్నాడు. వేద బ్రాహ్మణ వేద మంత్రాలు చదువుతున్నారు. తిరుపతి వారు కళ్యాణ పడమాగుతున్నారంటే ఏడు కొండలవాడ ఏం గడలవాడ.
గోవిందా గోవిందా.
గోవింద.
కింద పడతాను మరి పొట్టి బక్క మొఖం నీ బక్క మొఖం దగ్గర మోగి కింద పడితే పనికొస్తానా? దెబ్బంత నన్ను నెట్టింది ఈ పొట్టి ముండా నత్తి ముండా. నువ్వు కొడితే అందుకే నీ ప్రాణం నిరోధించేస్తాను నేను ఎదవ నిన్ను, నేను ఎందుకు మాట్లాడలేదు ఎదవా.
అమ్మా ఓ పుత్తడి బొమ్మ, లగ్గుంటవి దగ్గరికి వచ్చిన తాంబూలం పుచ్చుకోమ్మా. ఆహా, ఓ బంగారు బొమ్మ, ఓ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, ఇక మాతవరం గ్రామంలో కోదండరామస్వామి ఆలయ ప్రాంగణమున ఆకాశమంత పందిట్లో భూదేవం తరుగుమేన ఓ పుత్తడి బొమ్మ, బుగ్గకు చుక్క నోబెట్టి పాదాలకు పారాణి దిద్ది మామన జలగము దిద్ది ఈ ముత్యాల పల్లకిలో వారెవ్వ పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది, మహారాణిలా ఉంది.
బడే
పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది, మహారాణిలా ఉంది. రాణిగారికి ముగ్గులు వచ్చే, రాజుగారికి చిరునవ్వు వచ్చే, రాణిగారికి సిగ్గులు, రాజుగారికి చిరునవ్వు. ఈ ఇద్దరి పెళ్లికి ఆనందము పతిగా వచ్చే. పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది, మహారాణిలా ఉంది, రాణిలా ఉంది, మహారాణిలా ఉంది. కిటికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొత్త పెదమ నవ్వేనే పెళ్లి కూతురు. పేరుగల జపరాలే పెళ్లి కూతురు, పేరుగల తాళమెల పెళ్లి కూతురు, పేరంటాల నరిమి పెళ్లి కూతురు, పేరు బుగ్గ సిగ్గుపడి పెళ్లి కూతురు. కిటికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొత్త పెదమ నవ్వేనే పెళ్లి కూతురు. అమ్మాయి నవ్వు తర్వాత నవ్వింది కానీ లగ్గం టైం దగ్గరికి వచ్చిందంట. పంతులు గారు అమ్మాయి గారిని తీసుకురమ్మంటున్నాడు. మామూలు నవ్వు అనుకున్నది.
బంగారు బొమ్మ రావేమే అందేట్ల పెళ్లి జరిగేనో.
బంగారు బొమ్మ రావేమే పందిట్లో పెళ్ళి జరిగేనా.
బంగారు బొమ్మ రావేమే అందేట్ల పెళ్లి జరిగేనో.
బంగారు బొమ్మ రావేమే పందిట్లో పెళ్ళి జరిగేనా.
ఓయమ్మ హంస నడక నీ అమ్మాయి పెళ్లి నడక.
ఓయమ్మ
నడక ఈ అమ్మాయి పెళ్లి నడక.
ఓయమ్మ సిగ్గుపడకే ఎసి ఉన్నాడు పెళ్లి కొడుకా.
ఓయమ్మ సిగ్గుపడకే ఎటి ఉన్నాడు పెళ్లి కొడుకు.
వేసేను మోడు ముళ్ళు ఇక దొరికేను పూల తల్ల.
వేసేను మూడముళ్ళు ఇక దొరికేను పూల తల్లు.
కళ్యాణ గడియ రాగానే వేసేను మోడు మళ్ళా.
కళ్యాణ గడియ రాగానే వేసేను మూడముళ్ళు. ఓ బంగారు బొమ్మలాగేనే పందిట్లో పేరు కలిగేను. ఓ బంగారు బొమ్మలాగేనే పందిట్లో పేరు
ఎల్లలేని నోమునోసి నీ వీరాజు ఎదురుదోసే.
ఎనలేని నోమునోటి నీ వీరాజు బెదరదోయే.
మనసైన వాడెవరుడో నీ మది నేలొకునుడి కన్నుడా.
మనసైన వాడవరుడు నీ మది కొనుడి కనుడు.
మనసైన వాడెవరుడో నీ మది నేలుగునుడి కన్నుడా.
మనసైన వాడవరుడు నీ మది కొనుడి కనుడు.
ఈ ఏటికి ఒకటైతే ఏడటికి ముగ్గురవుతారు.
బంగారు బొమ్మలాగేనే పందిట్లో పేరు కలిగేను. ఓ బంగారు బొమ్మలాగేనే పందిట్లో పేరు కలిగేను.
కుడికాలు ముందు పెట్టిరమ్మా.
అలాగే ఆ వచ్చే ఏం చేయమంట?
అమ్మ అందరికి అక్షంతలు వచ్చినాయా? బాగా నలిపి నోట్టేసుకోమంట.
ఓరి అపరాష్ట్రుడు, ఎంత మాట అన్నావురా! అచ్చి నోటేసుకొని పెట్టామా?
దేనికో?
ఇప్పుడు లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారికి శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది.
ఓహో.
అక్షంతరం మాత్రం ఎవరు ఏ బాకండి, అక్షంతరం మేము చెబుతాము. అప్పుడు లేచి వచ్చి అమ్మవారి కథ తెలియజేస్తున్నామండి.
అందుకే అక్షంతలు పెట్టింది.
అవును, ఎవరు అక్షంతలు ఏ బాకండి.
మా ఒక పొద్దున్న వాళ్ళు అందరూ వచ్చి కూర్చోండి. ఉపవాసం ఉన్న వాళ్ళు వినడానికి ఎవరు ఉన్నారా?
అందరూ దగ్గర రండి అమ్మ, అమ్మవారు పూజ చేయాలి. ఉపవాసం ఉన్నవాళ్ళు వచ్చి కూర్చోండి అమ్మా.
శుక్లాం భరతరం విష్ణు జయవర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయ సర్వోపజాంతయే అగజాన పద్మార్కం గజాన మహరస్వనేకదంతం భక్తానాం ఏకదంతం వాగ్మ గురు బ్రహ్మ కృష్ణ గురుదేవ మహేశ్వర గురుషాఖ్య బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. పవిత్రతా పవిత్రం పుండరీకాక్షం శరణ్వాజమనేకేశ్వరాయ మాదాయ నారాయణాయ ఓం హయం సర్వమంగళేశ్వరాయ ఉత్తిష్టపద్ర గోవిందాయ మహృష్ణాయ మహా వసూదాయ మహా శ్రీకృష్ణ బ్రహ్మదేవ కృష్ణా గోదావరి మధ్యప్రదేశ్ కృష్ణా జిల్లా కోడూరు మండలం మాచవరం గ్రామం నుంచి కోదండ రామవారి సీతారాముల లక్ష్మణ సోమవారం పండుగ శ్రీ గోపయ్య శ్రీ లక్ష్మీ కళ్యాణ దేవమంత్రి విశ్వమూర్తి ఉత్తరాయణే జ్యేష్ఠమాసే కృష్ణపక్షే జ్యేష్ఠ ఋతువే శుక్రవారస్య శుభ నక్షత్రే శుభ యజ్ఞ విఘ్న విష్ణా శ్రీమాన్ కోళ్ళాళ గోత్రస్య గోపయ్య నామదేశ ద్రవద్ని శ్రీ లక్ష్మీ తిరుపతి నామదేశమాన్ పట్టునాళ గోత్రస్య నిజాంపట్నం వెంకట స్వామి నామదేశ ద్రవద్ని శ్రావణి నామదేశ సకుటభజ సపుత్రజ సపుత్రజ ధనుంజ వెంకట వెంకట మాధు నామదేశ నివాస నామదేశ శ్రీమాన్ జ్వానశ. అమ్మా సౌందర్య మీ గోత్రం చెప్పమ్మా.
అమ్మ, మీ గోత్రం ఏంటి? పైడిపళ్ళ గోత్రం.
పౌడివాళ్ళ గోత్రస్య
మీ పేరు, మీ వారి పేరు? లీలా అర్జునరావు.
లీలా అర్జునరావు నామదేశ ద్రవతి నాగ సౌందర్య నామదేశ సంతాన ప్రాపత మునియేటి స్థాన ఫల పుణ్యఫల శ్రీ అమ్మా వెలిసిన వాళ్ళ గోత్రస్య శ్రీనివాసరావు నామదేశ ద్రవత్ని శివకళ్యాణి నామదేశ సకుడు సంత సకుటుంబ శ్రీనివాస వెలిసిన వారి గోత్రస్య
మీ పేరు? ఎడిసిన వాళ్ళ గోత్రం. ఎడిసిన వాళ్ళ గోత్రం. శివకళ్యాణి. ఎడిసి ఎడిసిన వారి గోత్రం కృష్ణయ్య.
కృష్ణయ్య నామదేశ ద్రవత్ని లక్ష్మీ నామదేశ సకుటుంబ శ్రీనివాస.
లక్- లక్ష్మి.
శ్రీరామచంద్రమూర్తి.